నీకే తెలియని ఒక రహస్యాన్ని నీకు చెప్పనా? నీ రహస్యాన్ని నీకే చెప్పనా? సినిమా ఇండస్ట్రీలో అద్భుతాలు జరుగుతాయి జరుగుతాయి అంటారు కదా. నీలాంటి ఆర్టిస్ట్ని, నీలాంటి టెక్నీషియన్ని సినిమా ఇండస్ట్రీ దూరంగా పెట్టేసింది. ఎందుకంటే అవకాశాలు ఇక్కడ ఎవరు క్రియేట్ చేయట్లేదు. నీలాంటి టాలెంటెడ్ పీపుల్ని తీసుకొచ్చే ప్రయత్నం ఎవరు చేయట్లేదు. ఒక్కసారి ఒక్క అవకాశం వస్తే సినిమా ఇండస్ట్రీ దూల తీర్చేస్తావు తెలుసా నువ్వు. నీకు ఆ టాలెంట్ ఉంది, కరెక్ట్ సరైన అవకాశమే రావడం లేదు. ఇప్పుడు ఆ అవకాశం ఈ సినిమా రూపంలో వస్తుంది. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఇక్కడ సినిమాల మీద సినిమాలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు ఆర్టిస్ట్వా, టెక్నీషియన్వా, రైటర్వా, డైరెక్టర్వా, లే ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో వచ్చి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. సినిమా ఇండస్ట్రీ దూల తీర్చే దమ్ము నీకే ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఇమ్మీడియట్ మెసేజ్ చేయి. వారణాసి సూర్యకి కమ్యూనికేషన్ దగ్గర డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చి.